నేను గెలిచేస్తాడు అనుకుంటున్నాను నేను.
హ్మ్. అంటే బాలయ్య పేరు టీడీపీ.
అంతే.
హ్మ్. అంటే స్వామీజీ ఎంతవరకు అక్కడ పోరాడి సాధించగలరు? లేదంటే పోరాడి చీల్చగలరు?
ఆయన చీల్చగలిగే ఓట్లు కనుక బాలయ్యను ఓడిస్తే ఆయన విజయం సాధించినట్టే.
హ్మ్. ఆయన గెలిచినా గెలవకపోయినా.
అంతే.
హ్మ్.
ఈ ఆయన చీల్చే ఓట్లు ఈయన ఓడగొడితే ఆయన గెలిచినట్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఆయనే గెలిచాడు అనుకోండి, అసలు రాజకీయమే మారిపోయినట్టు.
హ్మ్. అంటే ఆయనతో వచ్చే చీలిక వైసీపీకి ఈసారి ఏమన్నా ఫస్ట్ టైం ప్లస్ పాయింట్ అవుతదా?
అదే చూడాలి. ఇప్పుడు ఆయన తను గెలవాలని చేస్తున్నాడు.
హ్మ్. అవును. అదే. హ్మ్.
ఆయన గెలిచాడు అనుకోండి, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ పగ్గాలు నాకు తెలిసి ఆయన చేతికిస్తారు.
హ్మ్.
నెక్స్ట్ 2029 నాటికి భారతీయ జనతా పార్టీ అనేటువంటిది ఆంధ్రాకి అన్నామలై అవుతాడు ఆయన ఖచ్చితంగా.
బీజేపీ అధ్యక్షుడిని చేస్తారా? హ్మ్. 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 హ్మ్.
అలా చేయనిస్తారా లేదనేది హిందూపురం ప్రజలు తేల్చాలి.
అవును. అంటే అందులోకి ఆయన ఇండిపెండెంట్‌గా కదా! ఇక నారా లోకేష్ విషయం వస్తే ఈసారి ఎందుకంటే అక్కడ కూడా మహిళనే పెట్టారు. ముందుగా చిరంజీవి అనుకునే పెట్టారు. ఈయన కూడా మంచి ఎఫర్టే పెడుతున్నారు. కానీ ఈసారి చూసుకుంటే ఈక్వేషన్స్ ఏమన్నా మారి, అంటే ఎందుకంటే ఆయన ఒకసారి కూడా గెలవలేదు కాబట్టి అక్కడ ఆయన కూడా ఒక లైఫ్ అండ్ డెత్ ఇది అవుతుందా?
విజయ అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనుకుంటున్నాను నేను.
హుహు.
ఎందుకంటే 5 ఏళ్ల నుంచి కష్టపడతా వచ్చాడు ఆయన చాలా సీరియస్గా.
అవును. హ్మ్. హ్మ్.
నాకు తెలిసి అక్కడ చాలా మంది ఇళ్లలో ఫంక్షన్కి కూడా 50,000 రూపాయలు ఖర్చులు పంపించాడు ఆయన ఈ 5 ఏళ్లలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంచెం పేదల ఏమైనా ఫంక్షన్, పెళ్ళో పేరంటం ఉంటే ఓ 10,000 నుంచి 50,000 దాకా ఖర్చులకు పంపించాడు డబ్బులు.
హ్మ్. హ్మ్.
అట్లాగే.